పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు, ముఖ్యంగా ఇరిగేషన్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి రోడ్లు దాదాపుగా కర్నూలు జిల్లాను తాకుతూ మహబూబ్ నగర్, రాయచూరు, సూరత్కల్ రోడ్డు ఒకటి అయితేనేమి, అలాగే R&B minister అంటే ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు అయితేనేమి, అలాగే ఇక్కడ మన కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి మన పరిశ్రమలకు సంబంధించినటువంటి భరత్ గారు అయితేనేమి, మొత్తం మన జిల్లాని ఒక హబ్బుగా, అంటే పరిశ్రమల హబ్బు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మనం ముందుకు పోతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఒక 3 సంవత్సరాల తర్వాత డెవలప్మెంట్ ఎక్కడుంది అంటే పరిశ్రమకు సంబంధించి ఒక కర్నూలు ఉండబోతుంది. ఒక ఎడారి ప్రాంతము, పొట్ట చేత పట్టుకొని బతుకుదేరిపోతున్నటువంటి కర్నూలు పార్లమెంటుని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని ఉంది. సోలార్ ప్రాజెక్ట్ అయితేనేమి, లేకుంటే ఆలూరులో మొత్తం మన ఈ పెద్ద పెద్దకు సంబంధించినటువంటి గాలి వస్తుంది, స్వర వస్తుంది, మొత్తం ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. అలాగే మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి ఆర్బీఎస్ రైట్ కెనాల్ అయితేనేమి, ఆలూరులో వేదవతి అయితేనేమి, వేదవతి ల్యాండ్ అక్విజిషన్కి డబ్బులు తీసుకురావడం జరిగింది. అలాగే గుండ్రేవులకు సంబంధించి ఇప్పుడు కృష్ణ దీంతో మాట్లాడుకొని గుండ్రేవుల ప్రాజెక్టును కూడా తొందరలోనే సీఎం గారిని కలిసి మేము గుండ్రేవుల ప్రాజెక్టును క్లియర్ చేయమని చెప్తాం. గుండ్రేవుల ప్రాజెక్టు కనుక క్లియర్ చేసుకోగలిగితే చంద్రబాబు నాయుడు గారి పేరు, తెలుగుదేశం పార్టీ పేరు, అలాగే 100 నుంచి సంవత్సరాల వరకు కర్నూలు టౌన్కి నీళ్లు, సాగు, వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా అయిపోతుంది. దాని యొక్క కెపాసిటీ 20 నుంచి 25 టీఎంసీలు. అందులో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఉమ్మడి జిల్లాకు సంబంధించి గుండ్రేవుల ప్రాజెక్టు క్లియర్ కావాలని కోరుకుంటున్నారు. మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు అప్పుడు ఇసుక బంగారం అయిపోయింది. ఈరోజు ఇసుక ఎక్కడ పడితే అక్కడ తక్కువ రేటుకి ఈరోజు దొరుకుతూ ఉంది. ఫ్రీ ఇసుక అనేది మేము చంద్రబాబు నాయుడు నిరూపించాడు. ముఖ్యంగా ఎక్కడ దౌర్జన్యాలు కానీ, దోపిడీలు కానీ, అరాచకాలు కానీ, దొంగతనాలు కానీ ఏమీ లేకుండా ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. పెన్షన్లు అనుకున్నది అనుకున్నట్టునే పెంచి ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని మేము 6 ఏదైతే సూపర్ 6 అనేటివి అవన్నీ కూడా మేము చేస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు టోటల్ దివాలా తీపిచ్చి వెళ్ళిపోయినాడు. అటువంటి రాష్ట్రాన్ని చేతిలో పెట్టుకొని కేంద్ర సహకారంతో, బీజేపీ జనసేన సహకారంతో ముందుకు పోతున్నాం. ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే ఇచ్చారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేసే ప్రసక్తే లేదు. ప్రజల నమ్మకాన్ని మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ముందు ఈరోజు చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాగే తల్లికి వందనం రేపు జూన్లో ఇస్తున్నాం, రైతుకు కూడా రేపు జూన్లో ఇస్తున్నాం,
May sir. May.
మేలో ఇస్తున్నాం. అలాగే వీటన్నిటికి కూడా డబ్బులు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే రాబోయే టైంలో మన కర్నూలు జిల్లాకు కూడా ఎంతోమంది త్యాగం చేసినటువంటి నాయకులు ఉన్నారు. ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు వాళ్ళకైనా తర్వాతనే, అలాగే కొంతమంది నాయకులు ఎన్నికల తర్వాత ఎన్నికల ముందు వచ్చారు. అందరినీ గౌరవించాలి. ఒకరి తర్వాత ఒకరికి అందరు కూడా పదవులు ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ అయితేనేమి శ్రీకారం చుట్టారు. ఎవరు కూడా నిరుత్సాహపడకుండా, నిరాశపడకుండా ఉండాలి. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతి జరుగుతున్నటువంటి రాష్ట్ర నాయకత్వం ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామంలో కూడా ఏం జరుగుతుందో కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుస్తూ ఉంది. కాబట్టి నాయకులు కూడా మండల స్థాయి నాయకులు అయితేనేమి, లేకుంటే తాలూకా నాయకులు అయితేనేమి అందరూ కూడా మన ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి సమస్యలు కానీ, జగన్ పార్టీ చేసినటువంటి అరాచకాలు కానీ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ మలగాలి. ఎందుకంటే అధికారం ఇచ్చింది మనకు ప్రజాసేవ చేయడానికి. కాబట్టి ఎవరైతే జగన్ పార్టీ 101 సీట్లు వస్తే విర్రవీగి రౌడీజం చేసి శాండు ల్యాండు మైనింగ్ చేసి విచ్చలవిడితనంతో దోపిడీ చేశారు, దానికి విరుద్ధం మనము. మీరు కూడా వాళ్ళని ఏదో బైబిలో లేకుంటే వాళ్ళేదో భగవద్గీతను లేక ఖురాన్ మాదిరి తీసుకోవాల్సిన పనిలే. వాళ్ళు దోపిడీ దొంగలు, దారి దొంగలు. వాళ్ళని మనం చేసి వాడు అట్లా చేసినాడు, ఇట్లా చేసినాడు, మేము ఎట్లా, మా పరిస్థితి ఎట్లా అంటే తప్పు. మనం ప్రజాసేవలు చేసేదానికి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. ఆ పార్టీలో మనం ఉన్నాం. మనం ప్రజాసేవ చేద్దాం కానీ దోపిడీ కానీ దొంగతనాలు కాదు. కార్యకర్తల కింద మూలంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మన కర్నూలు జిల్లాకి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ ఏం చేస్తే ఎట్లా అని చెప్పి చేస్తున్నాడు. ఈరోజు మేము అడగలే, టాటా వాళ్ళని తీసుకున్నాం పత్తికొండకు. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా టాటా వాళ్ళని తీసుకొని వచ్చి ఈరోజు అక్కడ ఈరోజు సోలార్ ప్రాజెక్ట్ పెట్టబోతున్నాడు. అంటే కరువు ప్రాంతమైనటువంటిది. అలాగే ఎమ్మిగనూరుకి ఏం చేయాలని చూస్తూ ఉన్నాడు, కోడుమూరికి ఏం చేయాలని చూస్తూ ఉన్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడికి మనం పెద్దగా రుణపడి ఉన్నాం కర్నూలు జిల్లా ప్రజానికం. కాబట్టి తొందరలోనే మరి రేపు అసెంబ్లీలో కూడా ఈ సాగు తాగునీటి ప్రాజెక్టుల పైన కూడా మేము కలిసి ఇచ్చేస్తాం. అలాగే ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, మా బావ అయితేనేమి చాలామంది ఎంతోమంది పార్టీ కోసం
High court bench.
కష్టపడి చాలా సంవత్సరాల నుంచి వేటున్నటువంటి వీళ్ళందరినీ కూడా రేపు వాళ్ళని గౌరవించే పనిలో మేము ఉన్నామని కూడా మీ అందరికి తెలియజేస్తూ, High court bench కూడా మేము క్లియర్ చేశాం.
High court bench.
హైకోర్టు బెంచ్ కూడా తొందరలోనే తీసుకొని వస్తాం. ఇచ్చిన వాగ్దానం, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తాం. నిన్నగాక మొన్న అధికారం పోయినా వెంటనే అది చేయలే ఇది చేయలే అని రోడ్ల మీద పడి పొరలాడుతూ ఉన్నారు. వాళ్ళకి అంటే ఉద్యోగం లేదు.
రాజకీయ ఉద్యోగం లేదు కాబట్టి ఇట్లా మన్ను తీసుకొని వేస్తే బురద తల్లితే అయిపోతుంది అనే పద్ధతిలో ఉన్నారు. ఒకే రోజు ఏం చేయలేం, ఖచ్చితంగా మేమైతే చేస్తాం. మీరు హైకోర్టు బెంచ్ అంటివి, హైకోర్టు అంటివి, మూడు రాజధానులు అంటివి, ఒక్క రాజధాని కూడా చేయకుండా ఇంటికి పోయినాం. ప్రజల్ని గుణపాఠం అనేది చెప్పినారు. ఆ గుణ